మల్కాపూర్ పెద్ద చెరువు వద్ద అక్రమ కట్టడాల కూల్చివేతగా అనుకోకుండా జరిగిన ప్రమాదంలో హోంగార్డు గోపాల్కు గాయాలు కావడంతో సంగారెడ్డిలోని ఆసుపత్రికి తరలించారు. జిల్లా ఎస్పీ రూపేష్ ఆసుపత్రికి వెళ్లి హోంగార్డును పరిశీలించి అతన్ని వెంటనే గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గోపాల్ను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, ఎస్పీ రూపేష్ పరామర్శించారు. గోపాల్కు అందుతున్న చికిత్సపై వారు ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వరరెడ్డితో చర్చించారు. గోపాల్కు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఆసుపత్రి వైద్యులు గోపాల్ త్వరగా కోలుకుంటారని, 2 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు హోంగార్డు గోపాల్‌కు జరిగే అన్ని వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందని కలెక్టర్ తెలిపారు.
What is the situation?
Now he is stable only, ma'am, compared to emergency, and the small clot is there. When we are going to discharge, we will do one CT, ma'am. We will advise some anti-epileptics and antibiotics in tablet forms.
So when will he be discharged?
Maybe we can discharge tomorrow also, ma'am.
What about the clot?
So clot, it will subside by the time, ma'am. We will advise some medication.
In how much time it will subside?
But he's having fast recoveries.
It's recovering very fast.
Does he require any surgery?
No.
Not at all.
So some speech therapist is attending to him.
Yes, ma'am.
Okay.
వస్తున్నాడు ఎవరు మాట్లాడడానికి? ఎవరైనా వస్తున్నారా?
Sir
ఏ విధంగా ప్రాక్టీస్ చేయించాలి అని.
చెప్పారు. నిన్న సాయంత్రం వచ్చి చెప్పారు
సో అవి నేర్చుకొని ఇంకా బాగానే కోలుకున్నారు, త్వరగా రికవర్ అయినారు అని చెప్తున్నారు డాక్టర్. ఆ క్లాట్ కూడా అది తగ్గిపోతుంది అని చెప్పారు. దానంతట అదే మెడిసిన్స్ వాడితే రికవరీ బాగుంది. ఇంకా స్పీచ్ ఒకటి ఆ థెరపిస్ట్ డాక్టర్ చెప్తారు, ఆ విధంగా మనం చేసుకోవాలి రోజు.
డాక్టర్ చెప్పినా కూడా ఇక్కడ చెప్పింది ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. టెన్షన్ పడకు, ఫస్ట్ టెన్షన్ కూడా గట్టిగా ఉంటే అయిపోతుంది. కలెక్టర్ గారు కూడా వచ్చారు కదా, she will take care. నీ గురించి కానీ ఫ్యామిలీ కానీ అంతా కూడా చూసుకుంటారు. సో అందుకే మేడం ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి వెళ్దాం చూద్దాం అన్నారు. ఓకే, టెన్షన్ పడకు, కంప్లీట్ రికవరీ అయ్యేదాకా నీ శాలరీ గురించి టెన్షన్ పడకు ఏం కాదు. ఓకే, ఏమన్నా కూడా చూద్దాం. మీ వైఫ్ కూడా ఏమైనా కావాలంటే అక్కడ కూడా లోకల్లో కూడా ఎవరైనా ఫిజియోథెరపీ ఉంటే చేద్దాం నేను.
అక్కడ కూడా స్పీచ్ థెరపిస్టులు మనం ఎవరైనా మరి ప్రయత్నించుకొని లోకల్ ఫిజియోథెరపిస్ట్ ఆల్రెడీ డిఎంహెచ్ఓ చూసుకుంటారు, ఫిజియోథెరపిస్ట్ ఒకరు పంపిస్తారు, స్పీచ్ థెరపిస్ట్ కూడా మన డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని మనం పంపిస్తాం.
టెన్షన్ పడకు.
ఏమి ఇబ్బంది ఉండదు.
సహారాలో ఉన్నారు అనుకుంటా సార్, మనం మాట్లాడితే.
కదా, ఆయనకి ఎట్లా ఉంటుందో. కొద్దిగా ఏదైనా మాట్లాడడానికి ట్రై చేస్తే పెయిన్ ఎక్కువ వస్తుంది అంటుంది.
అది ఎందుకు వస్తుంది అంటే it's it common?
Yes, ma'am. It's very common.
ఇప్పుడు మనకి ఆయన మనం మాట్లాడించాం అనుకో, మళ్ళీ ఎక్కువ అయింది మనకు తెలియదు కదా సార్.
He's having the injury involved, ma'am, and he started to eating or moving his
అక్కడ ఎవరైనా మాట్లాడితే 2 డేస్కి ఒకసారి వచ్చి చూస్తారేమో.
neuro surgeon చూపిద్దాం.
mandible also, It causes some pain, mild pain will be.
ఇబ్బంది అవుతుంది కదా. అక్కడ ఎవరైనా డాక్టర్ ఉంటే బాగుండు.
మన ఫాలోఅప్లో ఉన్నారు ఇది.
టెన్షన్ పడకండి.
ఎవరిని సర్జన్ ఎవరైనా వస్తారో చూడడానికి ఫాలోఅప్ కోసం.
సర్జన్ మన doctors ఉంటారు.
After that, we advise some medications.
Okay. After discharge there any requirement for CT?
నడుస్తున్నాడా?
Yes, ma'am.
మంచిగా అట్లా నడుస్తున్నాడా?
No, no CT, but speech therapist, swallow therapist should be there.
Swallow therapist.
Yes, ma'am. For swallow assessment.
Sudden shock కదా. ఆ వీడియోలో చేస్తాను నేను, టెన్షన్ పడకండి. ఓకే గోపాల్, టెన్షన్ పడక, ఏం కాదు, మేము చూసుకుంటాం.
ఓకే, జాగ్రత్త.
ఓకే.
బాగా రికవర్ అవుతున్నారని చెప్తున్నారు డాక్టరు. అట్లే కాన్ఫిడెన్స్గా పాజిటివ్గా ఉండండి. థెరపిస్టులు చెప్పినవన్నీ కూడా చేస్తూ ఉండండి, త్వరగా రికవర్ అవుతారు. Okay, thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!